చిత్తూరులో పోలీస్ ఆపరేషన్ విజయవంతం అయింది. ఒక వ్యాపారి ఇంటిలో మరో వ్యాపారి సినీ ఫక్కీలో దోపిడీకి ప్రయత్నించిన ఘటన తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేకెత్తించింది. రబ్బర్ బుల్లెట్లు వాడే తుపాకులతో కాల్పులు జరపడం అలజడి రేపింది. దొంగలను పట్టుకొనేందుకు పక్కా ప్రణాళికతో పోలీసులు రంగంలోకి దిగారు. సుమారు మూడు గంటలపాటు ఆపరేషన్ నిర్వహించారు. చివరికి పోలీసులు చాకచక్యంగా నిందితులను పట్టుకోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రధాన సూత్రధారి సుబ్రహ్మణ్యంను అదుపులోకి తీసుకున్న పోలీసులు అతను దొంగలకు సహకరించడానికి గల కారణాలేంటని విచారిస్తున్నారు. ఇప్పటికే పోలీసు అదుపులో నలుగురు నిందితులు ఉండగా పరారిలో ఇద్దరు ఉన్నారు. వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ముగ్గురు నిందితుల స్వస్థలం అనంతపురం జిల్లా కాగా, మరో ముగ్గురు నంద్యాల వాసులుగా గుర్తించారు.
అయిపోయిందా? అది నేను అవ్వకు నా ఒళ్ళు బాగాలేదేమో, చాలా బాధపడుతున్నారేమో అనేసి ఓ నరుస్తున్నారు. ఇప్పుడు అవ్వకి ఏమో అయిపోయిందని పరిగెత్తిపోతే.
అది ఏడ సరిపోతుంది.
రాసుకో పేరు చెప్పు.
కత్తి వస్తాను కైతే.